చెర్లపల్లి ఈ మూడు కలిపి ఒక పంచాయతీ, గ్రామ పంచాయతీ అనమాట. ఈ గ్రామ పంచాయతీలో మాది ఏకగ్రీవంగా అప్పుడు ఏకగ్రీవం అయిందనమాట. ప్రెసిడెంట్ ఏకగ్రీవం అయ్యారు. వాళ్ళకి కొంచెం ఫండ్ వచ్చింటుంది అనమాట. ఏకగ్రీవం అయితే ఫండ్ వస్తుంది, అది గ్రామానికి అభివృద్ధి, గ్రామానికి ఖర్చు పెట్టమని ఇస్తారు కదా. నేనైతే దీనికి సంబంధించినది అయితే మొత్తం డీటెయిల్స్ అన్నీ తీయబోతున్నా. ఎంత ఫండింగ్ వచ్చింది మా గ్రామానికి, ఆ గ్రామానికి ఎంత ఫండింగ్లో ఆ డబ్బులు గ్రామానికి ఎంత ఖర్చు పెట్టారు, ఆ వచ్చిన డబ్బులు ఎంత ఖర్చు పెట్టారు, ఇంకా ఎంత మిగిలింది, ఇంకా ఫర్దర్ ఏమన్నా ఖర్చు పెట్టేది ఉందా, సో వీటికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ నేను తీయబోతున్నా. అంటే మీరు కూడా తీయాలి. ప్రతి ఎక్కడైతే గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు ఏకీగ్రీవం అయ్యారో అది తీయాలి. మీకు తీసి జనాలు ముందర పెట్టాలి, ఎంత అమౌంట్ వచ్చింది ఆ గ్రామంలో. మీరు కూడా, ఇది నాకే కాదు మీకు కూడా, ఇది ఎన్నికలు ఎందుకంటే చాలామంది నెక్స్ట్ ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటారు కదా. సో ఇవన్నీ అంటే గ్రామంలో అభివృద్ధికి ఖర్చు పెట్టారా, ఖర్చు పెట్టలేదా, ఖర్చు.